ఇప్పుడు వీళ్ళ తాగుతున్నారు కదా, ఇక్కడ జనం తాగేది ఏంటనుకున్నారు, జీలుక్కలు అన్నమాట. ఇది జీలుక్కలు అయితే ఇక్కడ అడవిలో జీలుక్కలు అయితే దొరుకుతుంది. వాళ్ళ జీలుక్కలు చాలా అడవిలో లోపల నుంచి అయితే తీసుకొస్తారు. తీసుకొచ్చి సంతల్లోని వాటిలోని అమ్ముతారు.
అన్నా 25 రూపాయలు. జీలుకోళ్ళు అనేది జీలుకోళ్ళు
అడవిలో అన్నీ కూడా జీలుక్కలు అయితే అమ్ముతారు అన్నమాట. ఇక్కడ చూడండి, వీళ్ళందరూ కూడా జీలుక్కలు తాగుతారు. అక్కడ చిన్న పెద్ద తేడా ఉండదు. ప్రతి పుట్టిన ఒక 5 సంవత్సరాల పిల్లల కాడ నుంచి వాళ్ళకైతే అలవాటు అయిపోతుంది అన్నమాట. అక్కడ వాళ్ళ సాంప్రదాయ ప్రకారంగా వాళ్ళందరూ కూడా తాగుతారు. లేడీస్ జెంట్స్ అని తేడా అయితే ఉండదు.
దాంట్లో పోయి
మీకైతే చూపిస్తాను చూడండి. ఇంకా మీకు జీలుక్కలు ఎలాగ తీస్తారో అనేది కూడా చెప్తాను.
తాగుదా.
మీకు అడవిలోని జీలి చెట్లు కూడా చూపిస్తాను అవన్నీ కూడా. ఈ అమ్మ తాగుతుంది కదా జీలుక్కలు అన్నమాట.
ఎలా ఉంది కళ్ళు? బాగుందా?
ఇవి ఇక్కడ తాగుతున్నారు చూడండి. ఇంకా చిన్నపిల్లలకు కూడా పట్టిస్తున్నారు చూడండి ఇక్కడ. ఇక బాబు కూడా తాగుతున్నారు అనమాట. వాళ్ళకి ఇంకా కామన్ అనమాట అందరికి కూడా. చిన్నపిల్లలు పెద్ద అని ఏమి తేడా అయితే ఉండదు, అందరూ తాగుతారు ఇక్కడ.
ఇక్కడ చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అని కదండి, ఆడ మొగ ఎవరైనా సరే కళ్ళు అయితే తాగుతారండి. మొత్తం వల్ల చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా అందరూ తాగుతారు.
200 అండి కేజీ.
200 కేజీ, 100 అర కేజీ,
పప్పు అండి 100 అండి అరకిలో. మినపప్పు పావు కేజీ 50.
పావు కేజీ 50. ఏంటి కొర్రలు?
కొర్రలండి
ఎంత కొర్రలు ఇవి?
పావు కిలో 50 అండి.
పావు కిలో 50 రూపాయలు కొర్రలు.
అవునండి, బాగున్నాయి.
బాగున్నాయమ్మ కొర్రలు ఇవి. ఇవి రావులా?
సాములండి
సాములు. ఇవి శామలా?
అరకిలో 100.
అరకిలో 100 శామలు. ఈ పావు కిలో అయితే 50 అయ్యే కొర్రలు.
కొర్రలండి.
అవేంటి?
రాజ్మా రాజ్మా
రాగిమా. ఎంత అవి?
ఈ పావు కిలో 100 అండి. అలా 50 అండి.
50 రూపాయలు అలాగా. అయ్యి 50.
ఈ పప్పు అండి 50 అండి.
ఇవి కొబ్బరి పప్పు ఎంత?
కొబ్బరి పప్పు 100 100 అండి.
100. ఇవి
ఈ అలసందలండి 100 అండి.
ఏ రెండు 10 20. ఓకే, 10 20 అండి ఇవన్నీ కూడా. తమ్ముడు ఎలా తమ్ముడు రేట్లు? 10 రూపాయలు. బాగున్నాయి తమ్ముడు, 10 రూపాయలు అన్ని కూడా బాగున్నాయి. యూట్యూబ్ లో వస్తుంది. ఏ ఊరమ్మా? రేజువాడ. రేజువాడ.
ఎంత దూరం ఉంటుంది తమ్ముడు? 20 కిలోమీటర్లు. 60 కిలోమీటర్లు. 60 కిలోమీటర్ల నుంచి వచ్చావు సంతగా. ఓకే, ఎటు రూట్ అది? Gurtedu side. Okay okay. పోగు ఎంత అమ్మాయి? పోగు ఎంత? 50 వేసా? పోగులు వచ్చి 50 రూపాయలు అంటండి ఇవి. ఏ ఊరు? కానివాడ. కానివాడ. ఒకసారి కానివాడ, కానివాడ నుంచి వచ్చారు సంతకే. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది కానివాడ ఇక్కడికి? కానివాడ 50 కిలోమీటర్లు అయితే వచ్చారే. 50 కిలోమీటర్లు సంతగా చిన్న పాపను తీసుకుని వచ్చారు. ఓకే. గుజ్జలగొంది. ఎన్ని కిలోమీటర్లు ఇక్కడికి? ఊరు నుంచి అలా లోపలికి వెళ్ళాలి కదా. ఓకే ఓకే, 20 కిలోమీటర్లు ఉంటది.
మారేడుమిల్లి సంత అండి, చాలా బాగుంటుందండి సంత. చాలా దిక్కుల నుంచి అయితే సంతకైతే వస్తారు. మారేడుమిల్లి సంత అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం చూసే సంత మారేడుమిల్లి సంత వచ్చి సెకండ్ పార్ట్ అండి. ఫస్ట్ పార్ట్ అయితే పెట్టాను ఆల్రెడీ, ఇది సెకండ్ పార్ట్. సెకండ్ పార్ట్ కూడా చూడండి, బాగుంటుంది మారేడుమిల్లి సంత.
ఇప్పుడైతే మనం మారేడుమిల్లి వచ్చామండి. మారేడుమిల్లి వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలం మారేడుమిల్లి పంచాయతీ అండి. మారేడుమిల్లి సంత అయితే చూపిస్తున్నాను చూడండి. వేళ వచ్చేసి శనివారం శనివారం అండి, వారపు సంత. శనివారం ఉదయం నుంచి సాయంత్రం 4, 3 దాకా సంత అయితే ఉంటదండి. సంత అయితే చూపిస్తున్నాను చూడండి. బాబాయ్ ఎలాగవి తయారు చేసి ఎంత రేట్లు అవి? 100, 150. భాష రాదా? తెలుగు రాదా? కిత్నా పైసా? కిత్నా పైసా? మోగతనా? Okay okay.
Maredumilli సంతలోని ఇప్పుడు మనం చూసే ఈ లైన్ అంతా కూడా బట్టల దుకాణమే ఉంటుందండి. మొత్తం ఈ కన్ను నుంచి కడకంతా కూడా బట్టల దుకాణాలే. మీరు బట్టల దుకాణం అయితే చూడండి, చూపిస్తున్నాను. ఈ కన్ను నుంచి కడకే మనం చూసేది కన్ను నుంచి కడ వరకు కూడా బట్టల దుకాణాలే. చూడండి, చాలా రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి, మంచి మంచి బట్టలు.
రేట్లు కూడా అలాగే ఉంటాయన్నమాట. రేట్లు వాళ్ళు కూడా తెలుగు మీరు పేరు ఇదివరకు ఎంత అంటే అంత పట్టుకెళ్ళేవారు. ఇప్పుడైతే ఇప్పుడు 1500 చెప్తే 500కి అడుగుతున్నారు. వాళ్ళు కూడా చదువుకుంటున్నారు కదా, ఇదివరకు అంటే చదువులు ఉండి కాదు, ఇప్పుడు చదువుతున్నారు అందరూ. చదువుకున్న వాళ్ళందరూ కాబట్టి వాళ్ళందరికీ ఎక్కడ ఏ రేట్లు అంటున్నాయి అనేది తెలుస్తున్నమాట. చూసారా మారేడుమిల్లి సంత ఇదంతా కూడా బట్టలు సంత అయితే బాగుంటుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మారేడుమిల్లి సంత వచ్చేసి.
వచ్చా వచ్చా.
మీకు ఇంకా లోపల తీస్తానండి, మారేడుమిల్లి సంతే కాదు ఇంకా అడవులు సంతలు అయితే తీస్తాను. పక్కా ట్రైబల్ మాట, వాళ్ళందరూ కూడా పక్కా ట్రైబల్ సంతలు అయితే ఉంటాయి, ఆ సంతలు కూడా తీస్తాను. ఇక్కడ మారేడుమిల్లి సంతలు అంటే 4 రకాల జనం అయితే వస్తారు ఇక్కడికి. మన జనం మన టైపు అందరూ కూడా వస్తారు. కానీ ఇంకా అడవిలో లోపల ఉంటాయన్నమాట సంతలు. ఆ సంతలకి అయితే ఓన్లీ ట్రైబల్సే వస్తారు, అమ్ముకునే వ్యాపారస్తులు తప్ప మన సైడ్ నుంచి వెళ్ళే వాళ్ళు అమ్ముకునే వ్యాపారస్తులు అయితే వస్తారు. కానీ అక్కడ సంత కొనుగోలు చేసే వాళ్ళందరూ కూడా ట్రైబలే, అందరూ ట్రైబల్సే ఉంటారు అక్కడ సంతలన్నీ కూడా. వాళ్ళని అయితే చూపిస్తాను మీకు, లోపల ఉంటాయన్నమాట బాగా అడవులోకి. ఇంకెక్కడి నుంచి ఒక 100 కిలోమీటర్లు 190, 80 అలాగా అలా లోపలికే ఆ సంతలన్నీ కూడా చూపిస్తాను మీకు. మన ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సవకా నీ దగ్గర ఎలాగా పోగొచ్చి ఈ పోగులు ఎలాగా? ఈ 100 రూపాయలు, ఈ 50యా? ఇవన్నీ 50లు. ఎలాగమ్మా 50యా? పోగొచ్చి 50 రూపాయలు. ఎలాగమ్మా బట్టలు ఇవి? 40కి అలాగే ఇచ్చేస్తావా? సెకండ్ హ్యాండ్స్ అన్ని కూడా. ఎలక్ట్రికల్ అయ్యే ఎలాగా రేట్లు? లైట్ని బట్టి. అరే ఎలాగా లైట్లు? 280 రూపాయలు. ఈ టార్చ్ లైట్లు ఇయ్యే 150 రూపాయలు. ఓకే.
అన్నయ్య ఎలాగనయ్య ఎలాగా రేట్లు?
రేట్లు కేజీ లెక్క 500 కేజీ.
500 కేజీ. కేజీ వచ్చి 500. ఓకే చాలు. రేట్లు ఇవి ఏనా 10 రూపాయలు. ఓకే చాలు.
అడవిలో జరిగే ట్రైబల్ సంతలు అయితే మన వాళ్ళే కదండి వ్యాపారం చేసేది, అక్కడ వాళ్ళు కూడా చేస్తారు. మన ట్రైబల్స్ కూడా వ్యాపారం అయితే చేస్తారు. వాళ్ళు పండించే కాయగూరలు కానీ టమాటాలు ఇంకా చాలా రకాల వస్తువులు అయితే వాళ్ళు పండించే వస్తువులన్నీ కూడా సంతలోకి అయితే తెచ్చుకుంటారు. సంతలోకి తెచ్చుకుని అక్కడైతే వాళ్ళైతే అమ్ముతారు. అందరికీ వచ్చిన ట్రైబల్స్ అందరికీ కూడా వాళ్ళైతే అమ్ముతారు అన్నమాట. అక్కడ వ్యాపారస్తులు కూడా ట్రైబల్స్ ఉంటారు చాలా మట్టుకి. మన వాళ్ళు మన దూరాల నుంచి వెళ్ళే వాళ్ళు కిరాణా సంస్థ ఇవన్నీ కూడా మన సైడ్ నుంచి వచ్చి అటుకెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. ట్రైబల్ సంతల్లో మన వాళ్ళే కాకుండా ట్రైబల్స్ కూడా అమ్ముతారు అన్నమాట. వాళ్ళు ఇంకా డీప్ ఫారెస్ట్లో చూడాలన్నమాట సంతలో, అప్పుడు బాగుంటాయి అవన్నీ కూడా. లోపలైతే చూపిస్తాను మీకు అవన్నీ.
వీడియోస్ అని కొడితే వస్తుందండి. ramanavideos స్పేస్ ఇవ్వకుండా కొట్టాలండి. ఓకే. ఇది ఎంత? 200. ఇవి క్వాలిటీని బట్టి జస్ట్. షర్ట్ వచ్చి 300. షర్ట్ వచ్చి 300. ఇవి ప్యాంట్లు 400, 450, 500. ఓకే ఓకే. ఎలాగా? 400. Okay okay. ఈ టార్చ్ లైట్ ఎంత తమ్ముడు? ఇది పెద్దదే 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 800.
పెద్దది 800 పడుతుంది.
ఇది
అది 250 అండి.
250 రూపాయలు. అవి 250 అండి. ఎంతకిస్తా ఫైనల్ తమ్ముడు అయ్యా? 200 ఫైనల్ 200.
సంతలో అయితే బయటపడ్డాం. లోపలైతేనే ఇంకా మెయిన్ రోడ్ లో ఉంటాయి దుకాణాలు, అవి కూడా చూపిస్తాను చూడండి. మారేడుమిల్లి సంత అయితే బాగుంది. భద్రాచలం 117 కిలోమీటర్లు, పొల్లంగి 31, ఆకుమామిడికోట 26, రాజీవ్ మహేంద్రవరం 78. బ్రదర్ కరపెండలం ఎలాగవి? అర కేజీ 50 రూపాయలు. అర కేజీ 50. పప్పులు ఎలాగమ్మా రేట్లు ఇవి?
అయ్యా 150 అండి. స్పెషల్ 200 అండి కేజీ. 200 అండి కేజీ.
200 కేజీ, 100 అర కేజీ, పావు కేజీ 50.
పప్పు అండి 100 అండి అరకిలో. మినపప్పు పావు కేజీ 50 అండి.
ఏంటి కొర్రలు?
కొర్రలండి
ఎంత కొర్రలు ఇవి?
పావు కిలో 50 అండి.
పావు కిలో 50 రూపాయలు కొర్రలు.
అవునండి, బాగున్నాయి.
బాగున్నాయమ్మ కొర్రలు ఇవి. ఇవి రావులా?
సాములండి
సాములు. ఇవి శామలా?
అరకిలో 100 అండి.
అరకిలో 100 శామలు. ఈ పావు కిలో అయితే 50 అయ్యే కొర్రలు.
ఏం కొర్రలండి.
అవేంటి?
రాజ్మా రాజ్మా
రాగిమా. ఎంత అవి?
ఈ పావు కిలో 100 అండి. అది 50 అండి.
50 రూపాయలు అలాగా. అయ్యి 50.
ఇది పప్పు అండి 50 అండి.
ఇవి కొబ్బరి పప్పు ఎంత?
కొబ్బరి పప్పు 100 100 అండి.
100. ఇవి అలా ఎంత?
ఈ అలసందలండి 100 అండి.
ఇవి 100 రూపాయలు.
100 అండి.
అయ్యమ్మా అయ్యి
ఈ కొండకందులండి. కొండకందులు కొండకందులు
ఉండ సందులా? కొండ సందులు. ఎంతమ్మయ్య?
కేజీ 150 అండి.
కేజీ 150 రూపాయలు. ఇవి
ఈ బొబ్బర్లండి, బొబ్బర్లండి కేజీ 200 అండి.
ఎంత? కేజీ 200. ఓకే. చిట్టు బొబ్బర్లు అయ్యి ఎంతమ్మా?
అరకిలో 100, అర కేజీ 100.
అర కేజీ 100 రూపాయలు. ఇయ్యమ్మా అలసందలే.
ఈ అలసందలు
ఎంతమ్మా ఇయ్యి?
ఇలా 100 అండి.
100 రూపాయలు. ఓకే అమ్మా చాలు. ఎంతమ్మా ఇయ్యి?
కొడేరండి, ఎజ్జి కొడేరండి.
ఎల్జీ కొడేరా. ఎక్కడది?
చింతలు పక్కన
చింతూరు పక్కన. అక్కడ నుంచి తెచ్చి ఇక్కడ అమ్ముతారా సంతల్లో? ప్రతి సంతలో వేస్తావా?
బట్ అది శనివారం
ఓకే ఓకే. మొత్తం వారం సంతలో.
ఈ లైన్ కూడా ఉంటదండి సంత. ఇలాగా గుత్తోడెల్లి రూట్ లో కూడా సంత అయితే ఉంటది అన్నమాట. లైన్ పొడవు గుత్తోడెల్లి రూట్ మాట ఇది. తమ్ముడు ఎలాగా రేట్లు ఇవి?
జస్ట్ 100 రూపీస్ అన్న.
100 రూపీస్. ఏంటి కొత్త ఏనా బాయి?
కొత్త అన్న, వ్యాపారాలు లేకపోయా నిమిత్తం ఏం చేయాలో తెలియక వడ్డీ రేట్ల కన్నా అమ్ముకుంటున్నాం.
ఇలాగ అమ్మేస్తున్నా.
వడ్డీ రావడం
ఓకే ఓకే.
హాయ్ హాయ్. ఉల్లిపాయలు కేజీ 50. ఊడికి అవి 3 కేజీలు ఉందా? ఈ 3 కేజీలు టమాటాలు ఉందా? బీరకాయలు ఎంత? బీరకాయలు ఎంత అన్నయ్య? కేజీ 80. క్యారెట్ 80 రూపాయలు. బెండకాయలు ఎలాగా? Okay okay. బంగాళదుంపలు ఎలాగ ఇవి? కిలో 50. 300 అన్నయ్య ఎలాగా బట్టలు ఇవి? అది ఎంత గౌను? గౌన్ ఎంత? 6.50. అన్నయ్య ఎలాగవి?
6.20 రూపాయలండి.
6.20 రూపాయలు. 6.20 రూపాయలు ఇవే.
అదే లైవ్ ఎలాగండి నాకు అర్థం అవట్లేదు.
ఏమేమి కొన్నారు?
ఇవా బట్టలు.
ఏ ఊరు మీది? నుంచి వచ్చారా? ఏమేమి కొన్నారు? పండగ బట్టలు, కూరగాయలు ఇవన్నీ కొనుక్కున్నారు.
కూరగాయలు,
ఇవి మొత్తం అన్ని కొన్నారు. ఓకే. సంత చేసుకుని అయితే వెళ్తున్నారండి. అయిపోయిందమ్మా సంత చేసారా? ఏమేమి కొన్నారు అమ్మా?
పండగ కదండి, పండగ కావాల్సిన సరుకులన్నీ కొనుక్కుంటాం.
పండగ కావాల్సిన సరుకులన్నీ కొన్నారు. మొత్తం ఏమేమి కొన్నారు?
మేము కొన్నాను బట్టలు, కూరగాయలు.
బట్టలు, కూరగాయలు మొత్తం అన్ని కొన్నారు పండగ కావాల్సిన. ఏ ఊరమ్మా? వేటుకూరు. వేటుకూరు. ఎంత దూరం ఇక్కడికి?
3 కిలోమీటర్లు.
3 కిలోమీటర్లా? 5 కిలోమీటర్లు. 5 కిలోమీటర్ల నుంచి అయితే వచ్చారు. 5 కిలోమీటర్లు బాబాయ్. చేసినండి ఇది. ఇక్కడ అయితే వెయిటింగ్ చేయను.
ఏ ఊరు మీది?
చింతలపూడి అన్న.
చింతలపూడి. ఎంత దూరం ఇక్కడికి?
15 కిలోమీటర్.
15 కిలోమీటర్లు. ఓకే తమ్ముడు, బస్ కోసం వెయిటింగా? ఓకే. ఏ ఊరు నుంచి వచ్చారమ్మా? ఏ ఊరు నుంచి వచ్చారు?
ఊరండి.
కూడూరు. కూడూరు నుంచి వచ్చారా? ఎన్ని కిలోమీటర్లు ఉంటది?
5 సార్.
5 కిలోమీటర్లు ఉంటుందా? మీరందరూ అక్కడ నుంచేనా?
మేమందరం అక్కడ నుంచి.
మీరందరూ అక్కడ నుంచేనా? అమ్మా ఏ ఊరు మీది?
మరి ఇక్కడ వాలమూరు పామలేరు అంటారు, మా tourist place.
Tourist place. సంతకు వచ్చారా?
సంతకు వచ్చామండి.
ఎన్ని కిలోమీటర్లు మీకు ఇక్కడికి?
10 కిలోమీటర్స్.
2 కిలోమీటర్లు. ప్రతి వారం వస్తారా
ప్రతి వారం వస్తాం కూరగాయల కోసం.
కూరగాయలకు? మీదమ్మా?
మాది ఆత్మకోట అండి.
ఆకుమాడి కోట. ఎన్ని కిలోమీటర్లు అమ్మా?
25 కిలోమీటర్లు.
25 కిలోమీటర్లు. సంత చేశారు, అయిపోయిందా?
చేస్తామండి.
ఓకే. ఏమేం చేశారు? సంత చేసుకుని?
వెళ్ళిపోతామండి.
ఓకే. అమ్మా మీది? మారేడుమిల్లా? ఇక్కడే లోకల్. ఓకే అమ్మా. సంత బాగుందమ్మా ఈసారి?
బాగుందండి, చాలా ఫుల్గా ఉందండి. పండగ సంత కదండి,
బాగుంది పండగ సంత. ఓకే. గుమ్మడికాయ ఎలాగమ్మా? గుమ్మడికాయలు అవి 50 వేసి. శాట్లో 50. అయ్యేంటి పొడవే? దోసకాయ ఎంతది? 50 రూపాయలు. ఎంత అమ్మయ్యి? పోగెంత? 20 రూపాయల. గోంగూర పండుతుంది అదేనిది?
గోరు విత్తనాలు వస్తాయండి, పైన పువ్వు ఉంటుంది,
అది పువ్వు ఉంటుందా? పువ్వు నమ్ముతారా? ఎంతమ్మా పోగది?
కదా.
ఇది 20 రూపాయల.
20. బాగుంటాయి సార్, చాలా బాగుంటాయి.
బాగుంటాయి.
పిండి అయ్యలేని కూడా.
చూడండి ఇక్కడ చాలా పెద్ద గుమ్మడికాయ ఉంది. 300 పెద్దదే. ఈ 150? ఇది 200. ఇయ్యి 150. ఇది అది 150, ఇది 150. చాలా పెద్ద గుమ్మడికాయ. చూడండి గుమ్మడికాయ చాలా బరువు ఉంది. ఇది 15 కేజీలు పైనే ఉంటది. ఇది చాలా వెయిట్ ఉంది, ఒక చాలా బరువు ఉంది. ఇదైతే 300 అంటండి. ఇది గుమ్మడికాయ చాలా పెద్దది. ఆరి 200 అంటండి. టాప్లు అయితే 100 రూపాయలు అండి.
అన్న స్వెటర్లు ఎలాగవి? స్వెటర్లు ఎలాగా? 300 ఉంది, 400 ఉంది స్వెటర్లు.
పిల్లలు 200 ఉంది, 250 ఉంది.
200 ఉంది, 250 ఉంది. ఓకే.
ట్రైబల్ అందరూ కూడా సంత అయితే చేసుకున్నారండి. చేసుకుని ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీగా అయితే ఉన్నారు. సంతలు అయితే చేసుకున్నారు మొత్తం అందరూ కూడా కూర్చుని ఉన్నారన్నమాట. హ్యాపీగా కూర్చుని ఇంకా వాళ్ళ ఊరికి వెళ్ళడానికి అయితే అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అందరూ చాలామంది చూడండి నడిచి వెళ్ళిపోతున్నారు. అంటే ఆటోల కోసం వెళ్తారన్నమాట. అంటే దూరంగా ఉంటాయి ఆటోలు, కొంచెం అక్కడికి వెళ్ళి ఆటోలు ఎక్కి అక్కడ నుంచి అయితే వెళ్తారు. అలాగే వాళ్ళు కట్టించుకున్న వెహికల్స్ ఉంటాయి, వెహికల్స్ వాళ్ళు కట్టించుకుని వస్తారన్నమాట. అవి కూడా అక్కడ దూరంగా పెడతారు, అక్కడికి వెళ్ళి ఎక్కుతారన్నమాట వాళ్ళందరూ. మారేడుమిల్లి ఊరైతే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలోని. మారేడుమిల్లి బొంగు బ్యాంబో చికెను అవన్నీ కూడా చూపిస్తాను. బొంగు చికెన్లో ఎలా తయారు చేస్తారో ఏంటి అనేది కూడా మీకైతే వివరంగా అడిగి రేట్లు ఎలాగుంటాయి ఏంటి, అలాగే ట్రావెలింగ్ అక్కడికి వచ్చిన వాళ్ళకి ట్రావెలింగ్ ఎలాగా ఏంటి అనేది కూడా చెప్తాను మీకు.